అందరికీ నమస్కారం ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ టైటిల్ పెట్టినప్పటి నుంచి నాకు ఒక డౌట్ ఉండేది. నేను డైరెక్టర్ మాలియాన్ కానీ ప్రొడ్యూసర్ గాని కానీ అడుగుతున్నా, సార్ ఈ టైటిల్ ఓకేనా ఓకేనా అని. కానీ ఇప్పుడు చూసిన తర్వాత నాకు జస్టిఫికేషన్ వచ్చింది. అంటే ఆ విజువల్ అవన్నీ చూడగానే ఓకే చాలా అందంగా ఉంది అనిపించింది. So first of all Chowdary గారి అబ్బాయితో నాయుడు గారి అమ్మాయి అనేది అసలు వెరీ గుడ్ స్పెల్ అవుట్. అది వినడానికైనా చెప్పడానికైనా బాగుంది. అంటే రిజిస్టర్ అయిపోతుంది. ఈ ఫస్ట్ సినిమా ఈ సినిమాతో వచ్చాను అనేది అందరికీ రిజిస్టర్ అయిపోతుంది. So I'm once again thankful. So thank you so much Mahender గారు. మహేందర్ గారి గురించి ఒక చిన్న మాట ఏంటంటే, ప్రొడ్యూసర్ గురించి అందరూ లేపుతారు మాట్లాడతారు అంటారేమో ఆడియో ఫంక్షన్లో, టైటిల్ ఫంక్షన్స్లో, ఫంక్షన్స్ వస్తే చాలు మా ప్రొడ్యూసర్ అబ్బా అది అని. నేను ప్రాక్టికల్గా ఆయనతో ట్రావెల్ అయ్యి చూశాను కాబట్టి ప్రొడ్యూసర్స్లో ఆయన అంత మంచి ప్రొడ్యూసర్ అయితే ఎవరు ఉండరు. ఎందుకంటే నమ్మ నమ్మితే ఆ బ్లైండ్గా పెట్టేస్తారు, బాగుంది చేసుకొచ్చేయండి అని. అంత మంచి ప్రొడ్యూసర్ని చాలా బాగా వాడుకోవాలి, చాలా బాగా చూసుకోవాలి. సో అలా చూసుకొని చేసుకున్న దాంట్లోనే మా ఈ సినిమా. అండ్ బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ లాంచ్ చేసిన సినిమా ఇది. చాలామంది అనుకుంటూ ఎందుకు ఇంత గ్యాప్ వచ్చింది, చాలా గ్యాప్ వచ్చేసింది అది అని. ప్రతిదీ ఇలా చేసి ఇలా రిలీజ్ చేయడం చాలా ఈజీ, కానీ కొన్ని కొన్ని కాన్సన్ట్రేట్గా ప్రాపర్గా, ఎందుకంటే ప్రతి దాంట్లోనూ తప్పులు ఉంటాయి. సో ఆ తప్పుల్ని మళ్ళీ రీకరెక్ట్ చేసుకుంటూ చేసిన రష్ని ఎప్పటికప్పుడు చూసుకొని ఇది బాగాలేదు, ఇది బాగుంది, ఇది మళ్ళీ రీరైట్ చేద్దాం, రీ మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేద్దాం, ఇలాగ ప్రాపర్గా ప్లాన్ చేసుకొని తీసుకొని వచ్చింది వస్తున్నాం కాబట్టి లేట్ అవుతుంది. అంతకుమించి సినిమా ఎక్కడికి పోలేదు, ఎక్కడ ఆగలేదు, ఎక్కడ బ్రేక్ పడలేదు. సో తర్వాత మేము ప్లాన్ చేసుకొని ప్రతిదీ, అంటే ఒక సాంగ్ ఏ రోజు చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, ఎంతమంది డ్యాన్సెస్ కావాలి, ఏ ఏ లొకేషన్కి వెళ్ళాలి, సో ఇవన్నిటినీ అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడ్డానికన్నా ముందే ముందే ప్రీ ప్లాన్ చేసుకొని టైం తీసుకొని, గ్యాప్ వచ్చినా పర్లేదు, ప్రాక్టీస్ పర్ఫెక్షన్ ప్రతిదీ ముఖ్యం అనుకుంటూ నిదానంగా వెళ్ళినా సరే మంచి సినిమాతో ముందుకొచ్చి నిలబడాలనే ఒక ఆశతో స్లోగా చేసామే తప్ప ఇంకంత మించి ఇదైతే ఎక్కడికి పోలేదు. సో అంతే ఫాస్ట్గా మీ ముందుకు వచ్చింది, అంతే ఫాస్ట్గా సాంగ్స్ వచ్చేస్తున్నాయి, అంతే ఫాస్ట్గా టీజర్ వచ్చేస్తుంది, అంతే ఫాస్ట్గా ట్రైలర్ వస్తుంది, సినిమా కూడా వచ్చేస్తుంది. బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ సినిమా, అది కూడా సురేఖ అక్క కూతురుతో supritha naiduతో చేయడం I'm so happy. So launching అప్పుడు ఎంత ఊపు వచ్చిందో, ఎంత పేరు వచ్చిందో, చేసేటప్పుడు కూడా మేము అది దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క సీన్ని చేసాము. ఆవిడకి రాదని కాదండి, ఆవిడ బాగా చేస్తుంది. ఇద్దరి మధ్య ఒక చిన్న కమ్యూనికేషన్, ఒక చిన్న కెమిస్ట్రీ వర్కౌట్ అవడానికి మా వింటే బాగోదు. అది ఇవన్నీ మా డైరెక్టర్ దగ్గరుండి నాకు చేయమని చెప్పి క్యారవాన్లోకి వచ్చి పదే పదే చెప్పాడు కాబట్టి. So jokes apart, so he's my friend. చాలా సంవత్సరాల నుంచి ఇద్దరం కలిసి ట్రావెల్ చేసాము షార్ట్ ఫిలిమ్స్ టైం నుంచి. సో వాడికి ఆ ర్యాపో ఉంది నాతో మాట్లాడడానికి, నాకు చెప్పడానికి, నన్ను తిట్టడానికి, నన్ను అరవడానికి. సో మా వాడి సినిమా అన్నప్పుడు నేను కూడా కాన్సన్ట్రేట్ తీసుకొని కొద్దిగా ప్లాన్డ్గా ప్రతి ఒక్కటి. సో ఆవిడ కూడా అలానే సపోర్ట్ చేశారు, ఏమంటే ఇలా చేద్దాం, ఏమంటే అలా చేద్దాం అంటే ఓకే డన్ మరి చేద్దాం అని చెప్పి. Thank you so much Supritha, నా ఫస్ట్ హీరోయిన్ మీరే అయిపోయారు అండ్ ఈ పేరుతో సార్థకం అయిపోయింది ఇంక మనకు. And one more thing about Malya, Malya's and good script. ఎక్కడ ఎటువంటి అంటే బ్యాలెన్సెస్ ఉన్న చిన్న చిన్న దాన్ని మళ్ళీ మళ్ళీ రీక్రియేట్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కరెక్షన్స్ చేసుకుంటూ చేశాడు. సో దీంట్లో చాలామంది పెద్ద ఆర్టిస్టులతో వర్క్ చేయడం జరిగింది. I'm so blessed. ఇంకా ముఖ్యంగా చెప్పాల్సింది మా డిఓపి అజయ్ గారు సినిమా మొత్తం. సో ఫైట్ సీక్వెన్స్ దగ్గర నుంచి, సీన్స్ దగ్గర నుంచి కానివ్వండి, లైటింగ్ దగ్గర నుంచి కానివ్వండి, చాలా కేర్ తీసుకొని చాలా ప్రాపర్గా చేశారు. అండ్ ఫైట్స్ మా రాజేష్ మాస్టర్, ఆయన ప్రాణం పెట్టి చేశారు నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే ఒక్కొక్క ఫైట్ ఓవర్ నైట్లు చేసాం చెప్పాలంటే. అల్యూమినియం ఫ్యాక్టరీలో ఆల్మోస్ట్ మార్నింగ్ నుంచి స్టార్ట్ అయితే ఎల్లుండి మార్నింగ్ వరకు ఒక్కటే షెడ్యూల్లో చేసాము. ఏం జరిగినా సరే, ఏ దెబ్బలు తగిలినా ఏవైనా సరే ఆ షూట్ మేము అనుకున్న ప్రాసెస్ అయిపోవాలి. సో ఇక్కడ చాలామంది పనిచేశారండి నాతో ఇష్టంతో. నా తమ్ముడు సూర్య, మీరందరూ మీకు అందరూ తెలిసే ఉంటుంది, పుష్ప సినిమాలో వేసినా తీసినా డైలాగ్ చెప్పే ఉంటాడు. సో వాడు ఈ సినిమాలో వాడు చేశాడు. అండ్ నా కోసం మా Govind master is like an family. So అడిగిన వెంటనే వచ్చి టూ సాంగ్స్ ఆయన కొరియోగ్రాఫ్ చేశారు, చాలా బాగుంటుంది. అమర్ నుంచి మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో డ్యాన్స్, మంచి డ్యాన్స్ నెంబర్ ఉంది. supritha గారి నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారో గ్లామర్, ఆ గ్లామరు ఉంది. చాలా అందంగా తీసాము. తర్వాత ఈ సాంగ్ పర్టికులర్గా ఈ ఇవి మీరు ఏవైతే చూస్తున్నారో ఇందాక గ్లిమ్స్లో చూసారో, ఈ సాంగ్కి ప్రొడ్యూసర్కి, మాకు, డైరెక్టర్కి, supritha గారికి సో ఆల్మోస్ట్ ఒక పెద్ద డిస్కషనే జరిగింది. ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ ఏంటి ఎలాగా, మున్నార్ అయితే వద్దంటారు, మనాలి అయితే ఓకే అంటారు, ఇప్పుడు ఆ క్లైమేట్ ఎక్కడ ఉంది, ఎలా ఉంది, బడ్జెట్ ఏంటి ఏంటి, ఇవన్నిటి చాలా టైప్ ఆఫ్ కన్ఫ్యూజన్స్. డిఓపి ఎవరు, ఎలా వెళ్ళాలి. అప్పుడు నేను తీసుకొచ్చిన నా best friend so Bhanuprakash D O P, ఈ సాంగ్ని షూట్ చేసిండేది వాడే. ఈ ఎంటైర్ సాంగ్ని మీకు ఇది మేకింగ్ని సంబంధించి వీడియో కూడా మీకు తొందరలో బయటకు రిలీజ్ చేస్తాం. చాలా కష్టపడ్డాం. And Surya one of the ఈ సినిమాకి కేర్ టేకర్గా ఉండి ఆ సాంగ్ వరకు చాలా కష్టపడి నా కోసం అంటే ఈ సినిమా కోసం బాగా రావాలి అని కష్టపడి త్రీ డేస్ అదే మంచులో అదే చలిలో కష్టపడి చేసాం. దాని అవుట్పుట్ చూసిన తర్వాత మా అందరికీ చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే అక్కడ ఫేస్ చేసిన క్లైమేటికల్ క్లైమేట్ ఇష్యూస్ ఎలా అయినా ఉండొచ్చండి, కానీ ఒక్కసారి మనం స్క్రీన్ మీద చూసిన తర్వాత ఆ కడుపు నిండిపోతుంది అంటారు కదా, అలా ఉంది మాకు. మీ అందరికీ ఒక మంచి సినిమా ఇవ్వాలనే ప్రయత్నంతో చాలా కష్టపడి చేస్తున్నాను. చాలామంది అంటారు, మీరు చిన్న స్క్రీన్ నుంచి పెద్దగా వస్తున్నారు అని. నేను ఇంకా అంత పెద్దగా రాలేదు. రావడానికి వేస్తున్న చిన్న చిన్న అడుగుల్లో అందులో మొదటి అడుగే ఈ చౌదరి గారి అబ్బాయితో నాయుడు గారి అమ్మాయి. సో దీని తర్వాత ఏంటి ఎలా అనేది డిసైడ్ అవుతుంది. So thank you, thank you so much ప్రతి ఒక్కరికి. మా సినిమాని ప్లీజ్ do support, support చేయండి. చాలా బాగా తీసాం. మీరు అనుకున్న కమర్షియల్ ఎలిమెంట్స్ అన్నీ ఉంటాయి. ఒక మంచి పాయింట్ ఉంది, ఒక మంచి సెంటిమెంట్ ఉంది, మంచి గ్లామర్ ఉంది, కావాల్సినంత స్ట్రెంగ్త్ ఉంది. అందరు ఇక్కడే ఉన్నారు. వన్స్ అగైన్ మీడియా వాళ్ళకి కానీ ఇక్కడ వచ్చిన ఫ్రెండ్స్, ఫ్యామిలీ, ఫ్యాన్స్ అందరికీ thank you పేరు పేరున. Please do support. Thank you.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.